srikakulam జిల్లాలో రోడ్డు ప్రమాదం, ఆటోను ఢీకొన్న లారీ, రెండు కిలోమీటర్ల పాటు నిలిచిపోయిన ట్రాఫిక్. srikakulam రణస్థలం మండలంలో జాతీయ రహదారిపై విషాదకర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. విశాఖపట్నం వైపు నుంచి srikakulam వైపు వెళ్తున్న లారీ హెచ్పి పెట్రోల్ బంక్ సమీపంలో వస్తున్న ఆటోను ఢీకొట్టింది. ఢీకొట్టిన ప్రభావంతో ఆటో రోడ్డు మధ్యకు పడిపోవడంతో రెండు కిలోమీటర్ల మేర ట్రాఫిక్ నిలిచిపోయింది. ఈ ప్రమాదంలో ఆటో డ్రైవర్ మరియు లారీ క్లీనర్ గాయాలపాలయ్యారు. ప్రమాదం జరిగిన తరువాత గంటపాటు అంబులెన్స్ రాకపోవడంతో గాయపడిన వారు రోడ్డుపై తీవ్ర రక్తస్రావంతో కొట్టుమిట్టాడినట్లు ప్రత్యక్ష సాక్షులు తెలిపారు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని ట్రాఫిక్ నియంత్రణ చర్యలు చేపట్టారు. ప్రమాదంపై కేసు నమోదు చేసి దర్యాప్తు కొనసాగిస్తున్నారు.